మోండా మార్కెట్లో ఉదయం పూజా సామాగ్రి దుకాణంలో ఉదయం నాలుగు గంటలకు ఏర్పడిన మంటలను మూడు ఫైర్ ఇంజన్లతో ఆర్పివేయడం పెను ప్రమాదం తప్పిందని స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. అప్పటికే నాలుగు దుకాణాలకు మంటలు వ్యాప్తి చెంది భారీ ఆస్తి నష్టం సంభవించింది. చాలా మంటల నుండి నిప్పు రవ్వ పడి ప్రమాదం జరిగి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ప్రమాదం పగటిపూట జరిగి ఉంటే భారీ ఆస్తి ప్రాణ నష్టం జరిగి ఉండేదని వారు తెలిపారు. ఫైర్ సేఫ్టీ అధికారులు మాట్లాడుతూ మాకు సమాచారం అందిన ఐదు నిమిషాల్లో ఇక్కడికి చేరుకున్నట్టు తెలిపారు. ఐదు దుకాణాలలో మంటలు ఏర్పడ్డాయని చెప్పారు. చాలా ఇరుకైన ప్రాంతం కావడంతో మంటలు ఆర్పడానికి చాలా కష్టపడాల్సి వచ్చిందని అన్నారు. ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదని వెల్లడించారు.
మార్కెట్లో ఒక మూడు ఫైవ్ షాప్స్కి ఫైర్ అయిందా. ఇది దీంట్లో మూడు కొ- కొబ్బరి బండా షాప్ ఉంది, ఒక పేపర్ ప్లేట్ షాప్ ఉంది, ఒకటి కిరాణా షాప్ ఉంది. ఇది ముగ్గురు ఐదు షాప్స్లో ఫైర్ అయిందా. ఇప్పుడు పూర్తిగా కంట్రోల్ అయింది fire. And cause of fire, I think electric electric origin. Loss particulars under investigation ఉంది. No no casualties and no injuries in this fire.
అంటే ఎన్ని ఫైర్ ఇంజన్స్ తోటి?
Three fire engines వాడు త్రీ ఫైర్ ఇంజిన్స్ అటెండ్ చేసినాం ఫైర్గా. ఒక first Secunderabad, Snarikal and Gandhi out post water water bowser చేసినాం అక్కడ నుంచి. ఇది ఏంటంటే మెయిన్ రోడ్ మీద బండి నిలబడి అక్కడ నుంచి హౌస్ పైప్ వేసిన, హౌస్ పైప్ ఒకటి హౌస్ పైప్ వేసి ఫైర్ స్పాట్కి రీచ్ అయినా. ఇక్కడ చాలా కంజెస్టెడ్ ఏరియా ఇది, కొద్దిగా సందం సందం ఉంది. ఇక్కడ వాళ్ళు మాకు కంట్రోల్ రూమ్కి మెసేజ్ ఇచ్చిన, ఫోన్ చేసిన ఇట్లా ఫైర్ అవుతుంది అని. అప్పుడే అప్పుడు అప్పుడే మాకు ఫైర్ ఫైర్ కాల్ వచ్చిన కంట్రోల్ రూమ్ నుంచి. ఫైవ్ మినిట్స్లో మేము రీచ్ అయినా ఇక్కడ ఫైర్ స్పాట్.